ఇప్పుడు నేను ఏమంటా ఉంటే అధ్యక్ష ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి మేమందరం ఏంటంటే మనందరం కూడా పొలిటికల్గా బయటకు వచ్చాం కాబట్టి ఒకడు తిడతాడు తిడ ఇంకొక రకంగా కొడతాడో తిడతాడో బూతులు మాట్లాడతాడో మనం పడతాం మన కడుపును పుట్టిన పాపానికి మన పిల్లలు కూడా అది ఆ రకంగా బాధపడాల్సిన అవసరం ఉందా అధ్యక్ష లాస్ట్ టైం ఎందుకంటే అధ్యక్ష పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన ఒక హీరో ఆయన ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటారు ఒక హీరో ఆయన ఆ హీరో టెండెన్సీ ఉన్నా కూడా బయటకు రోజు ఈరోజు ప్రజాస్వామ్యంలో ఉండి డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తి గురించి నీచాతి నీచంగా మాట్లాడినా కూడా ఈరోజు సోషల్ మీడియా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నా కూడా మీకు కాముగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది బికాస్ మీకు కాముగా ఉంటున్నామంటే మేమేమి చేత కాక కాదు చేయలేక కాడా కాదు అధ్యక్ష దయచేసి దీని మీద చట్టాలని కూడా కొంచెం సవరించుకోవాల్సిన అవసరం ఉంది అసెంబ్లీలో కూడా కొన్ని చట్టాలను తీసుకురావాల్సిన అవసరం ఉంది దాన్ని బేస్ చేసుకునే ప్రత్యేకంగా ఈరోజు మన సబ్ కమిటీ కూడా మంత్రుల సబ్ కమిటీ కూడా మొన్న కేబినెట్ మీటింగ్ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక సబ్ కమిటీని కూడా ఉన్నారు అందులో నేను అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు అదేవిధంగా సత్యకుమార్ సత్యకుమార్ యాదవ్ గారు మన పాదసారథి గారు ఒక సభ్యులుగా కూడా పెట్టున్నారు వీళ్ళతో ఒక సోషల్ మీడియా మీద అదేవిధంగా సైబర్ క్రైమ్ మీద అంటే సోషల్ మీడియా మనం ఎంత అంటే ఎక్కువగా మనం దీని మీద దృష్టి పెట్టాలో సైబర్ క్రైమ్ మీద కూడా అంతే దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇందాక కొంతమంది సభ్యులు నాతో చెప్పారు ఈ ఫినాన్షియల్ ఫ్రాడ్స్ విపరీతంగా ఉన్నాయి అంతవరకు అది కాదు అధ్యక్ష ఇప్పుడు నేనే ఉన్నాను నా దగ్గరకు రోజుకొచ్చిన ఒక పది గ్రీవెన్సెస్లో ఆరు గ్రీవెన్సులు ఫైనాన్షియల్ ఫ్రాడ్ మేము పలానా వ్యక్తికి డబ్బులు ఇచ్చామో తిరిగి మాకు ఇవ్వట్లేదు లేదు అంటే ఒక లోన్ యాప్స్ లేకపోతే వాళ్ళు ఇంతకు ముందు మేము చాలా ఎక్కువ డబ్బులు క్రిప్టో కరెన్సీ జస్ట్ లైక్ దట్ అలాంటి ఇష్యూస్ అన్ని కూడా ఈరోజు బయటకు వచ్చి దాని మీద కూడా ఏం చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ ఫినాన్షియల్ ఫ్రాడ్స్ సైబర్ క్రైమ్ అదేవిధంగా సోషల్ మీడియా వాటి మీద కూడా ఈరోజు ప్రత్యేకంగా ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి ఈరోజు ఏదైతే సబ్ కమిటీ ఉందో సబ్ కమిటీ మేము కలిసి కూర్చొని లీగల్ పాయింట్లో కూడా ఆలోచన చేసుకొని దీని మీద ప్రత్యేకమైన ఒక చట్టాన్ని తీసుకురావడానికి ఈరోజు మా మేము ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష దానికి అందరూ కూడా సపోర్ట్ చేయాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియాలోని వాళ్ళు పెట్టే పోస్టులే కాదు అధ్యక్ష వాళ్ళు మాట్లాడుతున్న ఎలాగా వాళ్ళు ఫేక్ ప్రచారాలు చేస్తున్నారంటే అధ్యక్ష ఈ మధ్యకాలంలో ఒక ఒకటి పెరిగింది అధ్యక్ష వీళ్ళ విషయం ఏంటంటే మీకు కూడా చెప్పాలి అధ్యక్ష అంటే ప్రజలకు అవగాహన కల్పిస్తారని చెప్పి నేను చెప్తాను అధ్యక్ష రీసెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్న యూరియా పేరిట యూరియా గురించి కావాలని రాద్దాంతం చేసి ఒక పోస్ట్ పెట్టింది అధ్యక్ష అందులో ఏంటి యూరియా అమ్మకాల్లో భారీ స్కాము కృత్రిమ కొరత సృష్టించి బ్లాక్లో అధిక ధరకు యూరియా అని చెప్పి ఒక పోస్ట్ వేసి ఆ రోజు అక్కడ పెట్టింది అధ్యక్ష దీనికి ప్రత్యేకంగా నేనే తిరిగి ట్వీట్ పెట్టాను నీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉంటే తీసుకెళ్ళని మేము చర్యలు తీసుకుంటాం అంటే ఒకడు కూడా సమాధానం చెప్పే పరిస్థితి కనిపించలేదు రీసెంట్గా అధ్యక్ష ఇంకొకటి అధ్యక్ష చలపతి చౌదరి అని చౌదరి కాదు అధ్యక్ష రెడ్డే ఈ బాబు కూడా రెడ్డే కాకపోతే ఎలా పెడతాడంటే మీకు ఇంకొకటి ఎందుకంటే పర్టికులర్గా మీ ద్వారా ప్రజలకి తెలియజేయాలి మన సభ్యులకు కూడా తెలియజేయాలండి తెలిసిన వాళ్ళు ఈ మధ్య ఆరోగ్యం బాగాలేక నలభై రోజులు హాస్పిటల్లో ఉంటే రెండు లక్షల దాకా బిల్స్ అయ్యాయంట ఆ బిల్స్ తీసుకుని సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టిద్దామని లోకల్గా ఉన్న టీడీపీ ఎమ్మెల్యే దగ్గరికి సంతకం కోసం వెళితే ఒక లక్ష తీసుకొని రా సంతకం పెడతానన్నాడంట నిజంగా దమ్మున్నవాడు ఆ ఎమ్మెల్యే ఎవరు రాయాలి కదా అధ్యక్ష నిజంగా దమ్మున్నాడు ఎవరిది సారీ లాంగ్వేజ్ ఉపయోగించకూడదు వాళ్ళకి నిజంగా నిజాలు ఉంటే వాళ్ళ దగ్గర ఏ ఎవరు ఆ సీఎం రిలీఫ్ అండ్ అని మాట్లాడాలి కదా అధ్యక్ష మొన్నటికి మొన్న గౌరవ లోకేష్ గారు వైఎస్ఆర్సీపీ యాక్టివిస్ట్ నేను నా కష్టాల్లో ఉన్నాను నన్ను అని ఒక ట్విట్టర్ లో పోస్ట్ పెడితే దానికి స్పందించి ఆ రోజు అతనికి సాయం చేసిన పరిస్థితి అధ్యక్ష అటువంటిది మన ఎమ్మెల్యేస్ ఎలా చేస్తున్నారని ఒక రాంగ్ పర్సెప్షన్ క్రియేట్ చేయడానికి పబ్లిక్ లోకి ఇలాంటివి తీసుకెళ్లే పరిస్థితి అధ్యక్ష ఆ నెరేషన్ కూడా చూడండి అధ్యక్ష ఇంకోటి ఒక అద్భుతమైన నరేషన్ మళ్ళీ అంటే ఒక మంత్రి గారు కూడా ఉన్నారు విద్యుత్ శాఖ మంత్రి గారు కూడా ఉన్నారు మా మంత్రి గారే వినాలి మంత్రి గారు గురించి గారు ఇక్కడ ఒక చిన్న విషయం నా స్వానుభవం కూడా ఈ సందర్భంగా చెప్పాలి ఎందుకంటే ఇది ఒక ఆర్గనైజ్డ్ గా సమయంలో అయితే ఒక టైం రోజుకు అటు పీరియడ్ మారుతూ ఉంటుంది వేరియస్ నెంబర్స్ నుంచి కాల్స్ వచ్చి రికార్డెడ్గా అసలు తెలుగులో ఉన్న బూతులన్నీ ఇంకా కుటుంబాలు చాలా జనరేషన్స్ ఫ్యూచర్ జనరేషన్స్ పాస్ట్ జనరేషన్స్ నుంచి అలా ఎబ్యూ అంటే తెలుగులో మా మాట్లాడటానికి వీలు బూతులు వరుసగా ఒక ఆర్గనైజర్ గా ఒక మెసేజ్ నొక్కేస్తే ఇంకోటి ఇంకోటి అలాగ ఒక వన్ అవర్ పాటు వస్తుందండి వెరీ అలాగ ఒక ఆర్గనైజర్ ఇటువంటి క్రిమినల్ గ్యాంగ్ ఉంది యూ విల్ హ్యావ్ టు చేజ్ ఇట్ ఎలా చేయాలి అనేది మీరు చూడాలి సార్ నేను ఇంకోటి అదే సార్ నేను చెప్తాను సార్ సార్ ఇంకోటి సార్ ఒకసారి అంటే సార్ చెప్పింది కరెక్ట్ దాని మీద కూడా ఒకసారి టెక్నాలజీని బేస్ చేసుకొని ఆ లింకులు అంద ఆ లింకులు బట్టి తీయబట్టే ఈ ఎవరు ఈ పోస్ట్ ఏంటి వాడు ఉన్న ఏంటి అన్నది ఈ రోజు మన పోలీసులు కూడా గ్రహించుకునే పరిస్థితి ఉంది ఆర్పి అని ఇంకో కథను అధ్యక్షితులమే ఒక్కొక్క రోజు ఇక్కడ అసెంబ్లీలో జరిగిన ప్రొసీడింగ్స్ రాంగ్ ట్రాక్ పట్టించేసి దుర్మార్గంగా తిట్టి బూతులు తిట్టడం కూడా లెక్క చెప్పడం వస్తుంది దీనికి వైఎస్ఆర్ పార్టీ అధినాయకత్వం ఆశీర్వచనాలు నిన్న వాళ్ళ మీటింగ్లో పెట్టేసి ప్రత్యేకించి ఒక ఛానల్స్ ఏర్పాటు చేసి ఏ విధంగా ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయాలి తప్పుడు ప్రచారం చేయాలి గోబెల్స్ ప్రచారం చేయాలి అని ఒక క్లాసులు తీసుకున్నారు ఇవన్నీ కూడా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ మీద యాక్షన్ తీసుకోకపోతే ఇది జరగదు బిహైండ్ ద స్క్రీన్ సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు పేరు ఎత్తున్నారని కాదు సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ సారాథ్యంలో ఇది జరుగుతూ ఉంది ఒక మూడు నాలుగు వందల మంది హైర్ గోండాస్ని పెట్టినట్టు పెట్టి మన మీద దాడులు చేస్తూ ఉన్నారు దాని మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది సీరియస్గా అలాగే సార్ యాక్చువల్గా గా దీని మీద చాలా డీటెయిల్డ్ స్టడీ చేస్తా